హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బంగాళదుంప టమాటా మసాలా కూర చేస్తున్నాను, చూడండి. అది ఎలా చేస్తానో మీరు చూడండి. బంగాళదుంపలు ఒక పావు కిలో తీసుకున్నాను, ఉడకబెట్టాను. ఉడకబెట్టుకొని వాటిని తోలు తీసి పక్కన పెట్టుకున్నాం. అలా మనం ముక్కలు కోసుకొని 4 ముక్కలు, ఒక బద్ద 4 ముక్కలు చేసుకోండి. అలా చేసుకొని స్టవ్ మీద బౌల్ పెట్టుకొని 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు వేసుకోండి కూరకి. టమాటాలు పావు కిలో వేసాను, బంగాళదుంప పావు కిలో వేసుకొని చేస్తున్నా కూర. 2 స్పూన్లన్నర 2 గంటలు నూనె పోసుకోండి.
జీలకర్ర డీమార్ట్లో తెచ్చావు కదా.
ఎగరడైతే
ఎగురు కదా, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి.
జీలకర్ర ఎక్కువ వాడతాం.
అలా 2 గిన్నెలన్నర నూనె పోసుకొని 2 ఎండుమిరకాయలు గిల్లు వేసుకోవాలి. తాలింపులు ఆవాలు, సాయిపప్పు, జీలకర్ర కాదు, సారీ, జీలకర్ర వేయట్లేదు ఇందులో, జీలకర్ర అవసరం లేదు. ఆవాలు, సాయిపప్పు, పచ్చెనపప్పు వేసుకుందాం. అలా తాలింపు వేసేసుకొని అవి బాగా దోరగా ఏగాలి. వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసేసుకుందాం.
కరివేపాకు తెచ్చావా?
చాలా.
కొద్దిగా రాసేగా తెమ్మని.
కోసినవి అందులో వేసుకుందాం.
లేవు, అంకుల్ కొట్టుకెళ్ళారంట. నేను వచ్చి తెచ్చుకోమని ఎలా?
ఇంకా కొద్దిగా ఏగాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం.
తేమనా?
అవి ఎర్రగా దోరగా ఎండుమిరపకాయ వేగితే మనకు తాలింపులు కూడా వేగినట్టే. వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసుకుందాం. కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి బాగా మగ్గిపోవాలి. ఉల్లిపాయ ఎంత మగ్గితే మన కూర కూడా అంత రుచిగా ఉంటుంది. అలా తిప్పేసేసి ఉప్పు, మనం ఉప్పు పసుపు వేసుకుందాం, ఇంకా తొందరగా మగ్గుతాయి. కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఆ ఉల్లిపాయలు మగ్గటానికి కొద్దిగా వేసుకొని అటు ఇటు తిప్పి కాసేపు మూత పెట్టుకుందాం. అవి బాగా మగ్గిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. 5 నిమిషాలు మగ్గాలి. టమాటాలు కూడా కోసి పక్కన పెట్టుకున్నాం. మగ్గిపోయింది. అలా మగ్గిపోవాలి. ఉల్లిపాయ ఎంత మగ్గితే అంత కూర రుచిగా ఉంటుంది. ఏ కూరకైనా ఉల్లిపాయ మగ్గాలి బాగా. ఇప్పుడు అవి మగ్గిపోయినాయి కదా, బంగాళదుంప మనం కోసి పెట్టుకున్నాయి, ఉడకపెట్టి కోసుకున్నాయి, అందులో వేసేసుకోవాలి. వేసుకొని అవి కూడా తిప్పేసేసి మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందాం. అవి నూనె బాగా పట్టాలి, బంగాళదుంపలు బాగా మగ్గిపోతాయి. అవి బాగా వేగిన తర్వాత మనం ఈలోపు మూత పెట్టేసుకొని ఆ టమాటాలు కోసుకుందాం. చూసారా, అలా మగ్గిపోవాలి, నూనెలో వేగిపోవాలి. ఇప్పుడు మనం టమాటాలు కోసి పెట్టుకున్నాము, సన్నగా తరుక్కొని ఆ టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఆ టమాటాలు కూడా వేసుకొని మనం కాసేపు మగ్గబెట్టుకోవాలి. ఊరికే మగ్గిపోద్ది టమాటా. చూడండి ఫ్రెండ్స్, అలా తిప్పేసుకొని కాసేపు స్టవ్ మీద స్టవ్ మీదే ఉంది కదా, ఆ స్టవ్ మీద అప్పుడు మగ్గనిద్దాం. కాసేపు ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం, మూత పెట్టేసుకుందాం.
స్నానానికి వెళ్ళారు. అయిన తర్వాత వెళ్తావా?
ఎంత టైం పట్టిద్ది?
అయింది.
చూసారా, టమాటా ఊరికే మగ్గిపోద్ది. అలా సన్నగా కోసుకోవాలి టమాటా. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసేసుకుందాం. ఇంకంతే ఫ్రెండ్స్, ఉప్పు కారం వేసేసుకోవటమే. దీనికి మసాలా, మా పొడి మసాలా ఒకటి చల్లుకుంటే చాలు, కమ్మగా ఉంటుంది. 2 స్పూన్లు కారం వేసుకోండి. మీ కారం తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిపడా చూసుకొని వేసుకోండి. ఇంత కొద్దిగా వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. అలా తిప్పేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం.
ఇప్పుడు మనం ధనియాల పొడి, జీలకర్ర, మెంతులు, నువ్వులు అన్నీ కలిపిన మసాలా అది వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఇంకంతే, 2 స్పూన్లు గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఇంకంతే ఫ్రెండ్స్, అలా కలిపేసుకొని తిప్పుకోవటం. ఒక 5 నిమిషాలు అలా తిప్పితే మగ్గిపోద్ది కూర అంతా. ఇంకంతే ఫ్రెండ్స్, ఈజీగా వండే కూర చూస్తున్నారు కదా, నేను ఇంత ఈజీగా వండుతున్నాను.
కార్డు తీసే.
మీరు కూడా ఒకసారి చూసి నేర్చుకోండి. ఇలాగే వండుకోవాలి, తేలిగ్గా తొందరగా అయిపోయే వంటలు చేస్తున్నాను కదా. మీరు నాకు ఒక లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఇంకంతే ఫ్రెండ్స్, అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం.
చిన్నయ్యాక, పెద్దయ్యాక.
ఇది చూసారా, ఇలా ఉంటుంది కూర.
చిన్నప్పుడు సినిమాలు అయిపోయిన తర్వాత పెద్దయ్యాక.
మీరు కూడా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. మీరు నాకు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి.